హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగేష్. ఈరోజు రాజమండ్రి నుంచి రంపచోడవరంలో ఉన్న రంప వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం. అక్కడి నుంచి పెద్దకొండ గ్రామంలోకి వెళ్ళి అక్కడ రంప వాటర్ ఫాల్స్ పుట్టిన ప్రదేశానికి వెళ్తున్నాం. ఇది సీతపల్లి గడిబాపనమ్మ తల్లి గుడి. టీటీడీ దేవస్థానం వారి వెంకటేశ్వర స్వామి టెంపుల్. వచ్చేసామండి. ఇదే రంప వాటర్ ఫాల్స్. సాధారణంగా ప్రతి ఒక్కరు రంప వాటర్ ఫాల్స్ చూసుకొని ఇది వీడియోలు చాలామంది చేశారు. అయితే రంప వాటర్ ఫాల్ అనేది ఎక్కడ పుట్టింది అనేది కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కానీ ఎవరూ కూడా వీడియో చేయలేదు. ఫస్ట్ టైం మనం మన ఛానల్ ద్వారా రంప వాటర్ ఫాల్ పుట్టిన ప్రదేశానికి వెళ్తున్నాం. చూడండి, మా ఇంద్రధనుసు ఛానల్ ఎలా ఉందో అక్కడ కూడా ఇంద్రధనుసు కనిపిస్తుంది, చూశారు కదా వీడియోలో. ఈ వాటర్ ఫాల్ పుట్టిన ప్రదేశానికి వెళ్ళడానికి ఈ కొండ మీద నుంచి ప్రస్తుతం అయితే దారి లేదండి. పందిరిమామిడి జంక్షన్ నుంచి వెళ్ళాలి, లేదంటే ఈ రంప ఊర్లోంచి కూడా వెళ్ళొచ్చు. మేము ఇప్పుడు రంపచోడవరంలో ఇద్దరు మిత్రులు ఉన్నారు రెడీగా మా కోసం. వాళ్ళతో మొత్తం రెండు బళ్ళ మీద మేము పందిరిమామిడి జంక్షన్ మీదుగా ఈ రంప వాటర్ ఫాల్ పుట్టిన ప్రదేశానికి వెళ్తున్నాం.
ఇదే పందిరిమామిడి జంక్షన్. ఈ పందిరిమామిడి జంక్షన్ రాజమండ్రి నుంచి వస్తుంటే రైట్ సైడు, రంపచోడవరం నుంచి వస్తుంటే లెఫ్ట్ సైడు తగులుతుంది. ఇదే మర్రివాడ జంక్షన్ అండి. ఇక్కడ వై జంక్షన్ లాగా వస్తుంది. ఈ వై జంక్షన్ నుంచి లెఫ్ట్ సైడ్కి తీసుకుని మర్రివాడ గ్రామం వస్తుంది. అక్కడ నుంచి సుమారుగా రెండు మూడు కిలోమీటర్లు వెళితే మన పెద్దకొండ గ్రామం వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగేష్. మనం రంపచోడవరం అని లోపలికి అక్కడ వాటర్ ఫాల్స్ అనేది ఇంపార్టెంట్. ఎక్కువ ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటంటే రంప వాటర్ ఫాల్స్. ఇప్పటివరకు ఎవరైనా రంప వాటర్ ఫాల్స్ చాలామంది వీడియోలు తీశారు, కానీ మేము first time Rampa water fall పుట్టుక అంటే అది జన్మస్థలం, ఎక్కడి
అక్కడ పుట్టింది.
జీవనది.
నుంచి జీవనది, ఇది మూడు వందల అరవై ఐదు రోజులు వాటర్ వస్తూనే ఉంటుంది. అయితే ఇది ఎక్కడ పుట్టింది అనే ప్లేస్కి మిమ్మల్ని తీసుకెళ్ళటానికి ఈరోజు ఈ వీడియో చేస్తున్నాం.
నీటి సంవత్సరం అయితే అరవై ఆరు రోజులు.
నాతో పాటు వచ్చేయండి, Indradhanussu Studios కి స్వాగతం.
ఇది చాలా రిస్కీ ట్రావెల్ బ్రదర్స్. చాలా కష్టపడి మన ఫ్రెండ్స్ వచ్చి ఇక్కడ మమ్మల్ని తీసుకుని అక్కడికి చాలా చాలా రిస్కీగా ఉంటుంది. ఘాట్ రోడ్ అనమాట. రెండు బైకుల మీద వెళ్తున్నాం.
సత్యం చెప్పాలని చెప్తారు
మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. వీడియోలో చూద్దరు కానీ.
మీకు ప్రతి వీడియోలోని మేము ముగ్గురం కనిపిస్తూ ఉంటాం. ఈయన పేరు మీకు గుర్తుంది కదా, సత్యనారాయణ మూర్తి, సత్యబాబు అంటాం. ఈయన రాజావారు, ఈయన నాగేశ్వరరావు గారు.
ఫ్రెండ్స్, మేము ఈ రంపచోడవరం అనగానే మీకు గుర్తొచ్చేది రంప వాటర్ ఫాల్ చూసేసి వచ్చేస్తారు అందరూ. అది కొత్తగా తీయాలి, మనం ఎవరు చూపించలేనిది చెయ్యాలి, ఎంత లేట్ అయినా పర్లేదు మంచి ఎఫర్ట్ పెట్టి మనం మన యూట్యూబర్స్కి మంచి చూపించాలి. మా ఫ్రెండ్స్తోని కొంతమంది గ్రామ పెద్దలతోని కలిసి మేము ఈరోజు మేము పెద్దకొండ గ్రామం రంపచోడవరం మండలానికి మా టీంతో అతి కష్టం మీద బయలుదేరామండి. కానీ ఇది చాలా రిస్క్తో కూడుకున్నది, మంచి ఎక్స్పీరియన్స్ కూడా బాగుంటుంది. దయచేసి చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ లైక్ చేయడం లేదు, కామెంట్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు.
లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ముఖ్యంగా
సత్యబాబు గారు చెప్పండి ఒకసారి
లైక్ చేయండి.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
చెప్పు.
మీ Indradhanussu Studios.
చెప్పాను ఆల్రెడీ, ఇందాక చెప్పాను కదా.
ఇక్కడ నుంచి మళ్ళీ వైబ్రేషన్ మోడ్ ఆటోమేటిక్గా మనం మార్చుకోకర్లేదండి. ఇక్కడ మొబైల్ లాగా మార్చుకోవాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా ఆటో చేంజర్ అనమాట. వైబ్రేషన్ మోడ్ కాదు vibration mode, ring ring mode కాదు రింగ్ మోడ్. సైలెంట్ మోడ్ అయితే ఉండదండి ఇక్కడ, సైలెంట్ మోడ్ రిస్ట్రిక్టెడ్. ఇదిగోండి మన ఎక్కి కొండ ఇదేనండి బాబు. మళ్ళీ ఇక్కడ నుంచి రెండు రోడ్లు విడిపోతున్నాయి. లెఫ్ట్కి లెఫ్ట్కి తిరగద్దు, స్ట్రైట్గానే వెళ్ళిపోండి మీరు.
ఏదో
బండిలో పెట్రోల్ ఫుల్గా కొట్టించుకోండి, కొత్త టైర్లతో రండి, ఒక రెండు మూడు వాటర్ బాటిల్ ఎక్స్ట్రా తీసుకోండి. శీతాకాలం మాత్రమే జర్నీ చెయ్యండి, కార్తీక మాసంలో మాత్రమే చెయ్యండి. ఆనందంగా ఆహ్లాదంగా ఎంతో రంజుగా ఉంటుంది journey. Only bike riding. Car riding అయితే ఏముంటుందండి, అద్దాలు వేసుకుని ఏసీ వేసుకుని పాటలు పెట్టుకుని వచ్చేస్తాం. ఎంజాయ్ చేయడానికి ఏమి ఉండదు. ఎంజాయ్ చెయ్యాలి అంటే బైక్ రైడింగ్ బెస్ట్ రైడింగ్. ఇది కొండ జర్నీ అండి. అంటే ఇక్కడి నుంచి ఇందా నుంచే కొండ జర్నీ మొదలైపోయింది. ఇదంతా రోడ్డు వేయడం వల్ల మనకి సులభతరంగా ఉంది. ఇక్కడతో సీసీ రోడ్ ఎండింగ్. చూసారా ఎలాగుందో అది కొండ పోడు వ్యవసాయం అండి ఇది. ఇది ఘాట్ మా బాబాయ్లు చూసారా పోజులు ఇచ్చుకుంటూ అక్కడ నుంచున్నారా మా ముసలి బాబాయ్లు. సరే,
తాత సత్యనారాయణ
ఇంతకుముందు ఈ రూట్ ఎలా ఉండేదండి?
అయ్యి బాబా, అసలు బండి నడిచే అడ్డదారిని కొండల రాళ్ళ మీద వెళ్ళేవారండి, నడిచేయండి.
నడిచి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలి.
ఇప్పుడు రోడ్డు వేసారండి.
ఇప్పుడు రోడ్డు వేయించుకున్నామండి.
ఎన్ని సంవత్సరాలు అయిందండి వేసి?
ఇది మూడో సంవత్సరం అండి, మూడో సంవత్సరం.
మూడో సంవత్సరం అండి. ఇప్పుడు పైకంటూ ఇంకా బళ్ళు వెళ్ళిపోతాయండి,
బల్లెట్ మొత్తం కార్లు కూడా వెళ్ళిపోతున్నాయండి, ఇబ్బంది ఏమీ లేదండి.
ఇబ్బంది ఏం లేదండి, చాలా బాగుంది.
ఇక్కడ టూరిజం కూడా కడదామంటున్నారండి.
టూరిజం అంటే త్వరలోనే. Okay sir,
అంటున్నారండి, జనాలు ముందుకు వస్తున్నారు.
okay sir,
నాకు తోట పాడవద్దని నేను ఇంకా ముందుకు వెళ్ళలేదండి.
okay sir. మీరు ఇక్కడ ఏమైనా సర్పంచ్ అలాంటివి ఏమన్నానండి?
నేను లేదండి, మా మిస్సెస్ మాత్రం ఏడు మండలాలకే ఇచ్చేసిందండి.
ఏం చేశారండి మేడం గారు?
ఫుడ్ కమిటీ ఒక మండలానికి అండి, ఏడు మండలాలకి ఆత్మ చైర్మన్ చేసింది.
ఫుడ్ కమిటీ అండి. ఓకే అండి. ఆత్మ చైర్మన్ గారు.
ఇప్పుడు సర్పంచ్ అండి
ఓకే సార్. ఏం పేరండి మేడం గారి పేరు?
కడబాలు రావయ్యమ్మండి.
కడబాల రావయ్యమ్మ గారండి.
అవునండి.
Okay sir. మీరు మాకు దారిలో కనబడ్డం మాకు చాలా సంతోషం అండి. చాలా చక్కని సమాచారం ఇచ్చారు. మాది Indradhanussu Studios అండి, యూట్యూబ్ ఛానల్. ఎవరు చూపించలేని ప్రదేశానికి తీసుకురావాలంటే మా ఫ్రెండ్స్ దీనికి రిఫర్ చేశారు.
సహకరించారండి.
అందుకని మీరు మాకు కనబడ్డం మా అదృష్టం అండి.
అల్డా ఆ పై టర్నింగ్లో కూడా ఒకసారి తీ లొకేషన్ మూడు టర్నింగ్లు ఉంటాయి, మూడో టర్నింగ్ వరకు మందే తోట
ఇప్పుడు ఆ- ఆ అవతలకి వెళ్తే గుహలయ్యే ఉండి కదండి, అవి ఎల్ల వెళ్ళగలగమండి ఇప్పుడు?
ఉన్నాయండి.
వెళ్ళగలమంటారా? కష్టం అంటారా?
మరి వెళ్ళొచ్చండి. అక్కడ సర్పంచ్ ఉంటాడు మంగిరెడ్డి, ఆయన అడిగి ఆయన సహకారం తీసుకుని వెళ్ళండి.
ఎవరినన్నా తీసు.
మా మాస్టర్ గారు గేరేయకుండా బండి తోలేస్తున్నారండి స్టార్ట్ చేసి.
వెనక్కి వెళ్ళిపోతుంది.
అందుకని ఏం కాదు, వెనక్కి వెళ్ళిపోతుంది ఏంటి అనుకున్నాను నేను.
కొండ ఎక్కుతున్నాం కదా, వెనక్కి వెళ్ళిపోవాలి.
ఇదంతా హిల్ స్టేషన్ అండి, ఇల్లేనండి. ఫస్ట్ టైం ఫస్ట్ టైం మీకు Indradhanussu Studios చూపెడుతుందండి. ఫస్ట్ టైం ఇక్కడికి ఎవరూ రాలేదు. మీ మీకోసం, మా సబ్స్క్రైబర్స్ కోసం, మా వ్యూవర్స్ కోసం మా ప్రయత్నం అండి ఇది. చాలా పెద్ద ప్రయత్నం అండి, చిన్న ప్రయత్నం కాదు, చాలా పెద్ద ప్రయత్నమే చెప్పాలంటే.
అంటే ఒకటో గేర్లో వెళ్ళాలి,
అదిగోండి డ్రైవర్, మా డ్రైవర్గా మా ఓనర్ గారు చెప్తున్నారు ఒకటో గేర్లోనే వెళ్ళాలంటండి. చూసారా ఎలాగుందో లొకేషను. కానీ ఒక్కసారన్నా రండి సార్ దీనికి. మా ఛానల్లో ఈ వీడియో చూసిన తర్వాత ఒక్కసారి ట్రై చేయండి మీరు. ఈ శీతాకాలం, ఈ కార్తీక మాసంలో మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీ అనుభవాన్ని మాతో పంచుకోండి. మీరు ఈ పార్ట్కి వచ్చారంటే, ఈ ప్లేస్కి వచ్చారంటే ఎక్కడ లేని ఆనందం.
కానీ జాగ్రత్తగా డ్రైవ్ చేయమని.
ఇదండి మొత్తం హిల్ అండి. ఓ పక్కన లోయ, ఓ పక్కన కొండ.
చాలా జాగ్రత్తగా
డ్రైవింగ్ చాలా చాలా కేర్ఫుల్గా చెయ్యాలి. ఏ మాత్రం తాగి డ్రైవింగ్ చేస్తే ఇక్కడికి రావద్దు దయచేసి. ఇది మా విన్నపము, మా Indradhanussu Studios నుంచి మీకు విన్నపము. మనల్ని నమ్ముకుని మన తల్లిదండ్రులు ఉన్నారు, మన ఫ్యామిలీ ఉంది, వారికి అన్యాయం చేయొద్దు మనం. దయచేసి అవాయిడ్ చేసాను, పూర్తిగా తాగడం అన్నది అవాయిడ్ చేసాను ఇక్కడికి వచ్చినప్పుడు.
డ్రైవింగ్ కూడా జాగ్రత్తగా చేయాలి.
ఓన్లీ ఎంజాయ్ చేయండి అంతే.
వచ్చాక చాలా ఇబ్బంది చెప్పరా.
చూసారండి ఎంత హైట్లో ఉందో, ఎంత హైట్ వెళ్తున్నామో. నిజంగా రోడ్డు కానీ లేకపోతే నిజంగా ట్రెక్కింగ్ చేయాలి. మీకు చెప్పాను ఇందాక ఓన్లీ ట్రెక్కింగ్ చేయాలన్నాను, కానీ లేదండి, భగవంతుడి దయ వల్ల ఆ రోడ్డు వేసేసారు పైకి. చాలా చాలా అద్భుతం అండి. ఎంత డ్రైవింగ్ వచ్చినా ఎంత స్కిల్ వచ్చినా సూపర్ ఫాస్ట్గా మట్టుకి వెళ్ళొద్దు దయచేసి, స్లోగానే వెళ్ళండి. మీరు సూపర్ ఫాస్ట్గా వెళ్ళినా ఇక్కడ వెళ్ళడానికి ఏమీ ఉండదు. చూసారా కొండ ఎలా జారిపోయింది, ఇక్కడ రాళ్ళు. చాలా చాలా రిస్క్తో కూడుకున్నది, కానీ రావాల. రిస్క్ అంటే మన లిమిట్స్లో మనం ఉంటే మనకు ప్రమాదం లేదు. చూసారండి ఎలాగుందో, చాలా అద్భుతంగా. తప్పకుండా రండి. ఆ కొండ మీద వెళ్ళి మనకు కావాల్సినవి మనం వీడియో తీసుకోవడమే మన పని.
ఒకటి లాగట్లేదు.
బాబా ఒకటో గేరు కూడా లాగుతలేదంట. మనుషు మనుషుల్ని ఎట్లా లాగెత్తాలేమో చూడండి. దిగుతా దిగుతా కంగారు. ఏమండి నన్ను అన్యాయం చేసి దింపేసి బండి లాగుతలేదని వీడియో తీసుకుని రారా, నీ పని నువ్వు చూసుకొని చెప్పి వెళ్ళిపోరండి ఇలా అందరూ. ఎంత అన్యాయం చూసారండి. నల్లపోతున్నానండి. బండికి ఏం తెలియదు, బండి మీద సేపు ఏం తెలియదు, కానీ అబ్బో చాలా ఘోరంగా ఉందండి. వాళ్ళు చూసారా దుర్మార్గులు, బండి లాగుతలేదని నన్ను వదిలేసి నడిపిస్తున్నారండి. చాలా ఘోరం అండి. నాకైతే గస వచ్చేస్తుంది. మంచినీళ్ళు కూడా తేలేదండి మా నా కొడుకులు. ఆ బుల్లెట్ బాబాలు కూడా చాలా అన్యాయం చేశారండి నాకు. ఆవేశం వచ్చేస్తుందండి నాకైతే. రే బాబురే, అదండి అక్కడికి వెళ్ళాలండి ఆ కొండ మీదకి. అదిగోండి లోయ, చాలా జాగ్రత్తగా రావాలి మీరు.
చూశారు కదా, నా బండి ఒకటో గేర్లో అందుకోలేదు.
శేఖరం పక్కన
తనను వదిలేసి నేను పైకి వచ్చేసాను.
పక్కన ఐదు నొక్కు జూము.
నడుచుకొని వస్తున్నాడు చూడండి, నడుచుకొని వస్తున్నాడు. మాకు బండి లాగలేదు, బండి లాగక ఆగిపోయా.
దా దా దా.
అది బండి లాగలేదు. చూసి ఎలా ఉందో.
చచ్చిపోతాం ఆ కొండ.
బాబు నడుతావా ఇంకా?
రే ఎదరు రా రాట రాట
నేను ఏదో క్రియేటివిటీ చేస్తాను.
వచ్చినంత దూరం వెళ్ళిపోతా కర్ర ఎక్కుతా ఉంటే.
ఏమయ్యా స్వామి, ఇది చాలా తప్పు. బండి అవసరలేదని నన్ను వదిలేస్తారా? వన్ సిక్స్టీ అన్నారు, త్రీ ఫిఫ్టీ అన్నారు, ఏంటిది ఏంటిది
వన్ వన్ సిక్స్ వన్ సిక్స్టీలో కూడా లాగలేదంటే చూడు, వన్ సిక్స్టీలో కూడా లాగలేదంటే ఆలోచించు.
బాబు? వన్ సిక్స్టీ సీసీ కూడా బండి లాగలేదంటండి. అసలు ఇదేంటి ఎవరికైనా తెలుసా? నేను చెప్పనా?
చెప్పండి.
మనం చిన్నప్పుడు భోజనాలు చేసేవాళ్ళం. ఎందులో?
ఇస్త్రాకులు ఇస్త్రాకులను.
కంచాలు లేనప్పుడు ఇస్తరాకుల్లో తినేవాళ్ళం. వీటినే అడ్డాకులు అంటారు. ఇది పాదండి. ఇది దీన్ని మన గిరిజనులు సేకరించి జీసీసీలో అమ్మి వీటిని ప్రాసెస్ చేసి కొనుక్కున్న తర్వాత మాంసం కొట్టు వాళ్ళు మాంసం కడతారు, భోజనం చేసి వాళ్ళకి ఇస్త్రాకులు కుట్టేసి ఇస్త్రాకులు తయారు చేస్తారు. దేవాలయాల ప్రసాదాలు ముఖ్యంగా మన అన్నవరం ప్రసాదానికి ప్రసిద్ధి అన్నవరం ప్రసాదం అంటారు. కానీ యాకే ప్రసిద్ధి అండి అన్నవరం ప్రసాదానికి. అడ్డాకు ఇది.
ఎస్.
మేబీ వచ్చేసినట్టున్నామండి. రోడ్డు ఎండ్ అయ్యింది, అంటే సీసీ రోడ్డు ఎండ్ అయింది. ఎండ్ అయిందంటే వచ్చేమని అయితే అనుకుంటున్నాను నేనైతే. మా వాళ్ళు ఇప్పుడే బండి ఎక్కించుకున్నారండి దయదలిసి. కొండపైన అంతా ప్లేన్ అండి. ఈ ఎక్కి వరకే మనకి అలసట సలుపు.
మళ్ళీ ఇంకో కొండ ఉంది ఇక్కడ.
ఏమండో ఈ ఎక్కడ కొండల్లో కూడా సెల్ టవర్ ఉందండి బాబు. ఇది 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 వస్తుంది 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 వస్తుంది. లెఫ్ట్ సైడ్ ఉంది చూడండి.
కొండ మీద ఎక్కారు,
ఇదిగోండి. ఈ బండి కుదుపులకి ఏం చూపెడుతున్నానో తెలుస్తలేదు. కరెంట్ పోల్ చూపెడుతున్నాను, సెల్ ఫోన్ టవర్ చూపెడుతున్నాను, నన్ను తిట్టుకుంటారు. ఇల్లు ఇది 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 ఇదిగో ఎక్కడ ఉంది చూసారా బాబు.
కొండ దిగింది, మళ్ళీ ఇంకో కొండ కంటిన్యూ అయిపోయింది.
ఇంకో కొండ కంటిన్యూ అయిందంటండి. ఈ కొండ దిగి ఇక్కడ పోడు వ్యవసాయం చేస్తున్నారు. చాలా బాగుంది. ఇదే ఊరండి, పెద్ద కొండ ఊరు. ఊరు కొద్ది ముందుకు వెళ్ళాలంటండి. మీకు చూపెడుతున్నాం.
అయ్యో లోపల ఇల్లు ఇల్లులు ఉన్నాయి అక్కడ.
హిల్ టాప్కి వచ్చేసాం మనం. సెల్ టవర్ అయితే ఉందండి. బిఎస్ఎన్ఎల్ వారిదండి బాబు. మన తల్లి, మన కన్న తల్లి. మాకు ముసలోడు ఉన్నాడులేండి, ఆడికి తెలుసు ఈ కోడ్డు. కన్న తల్లి అంటే ఆ ముసలోడికి తెలుసు. ఈ వీడియో కంటిన్యూషన్ నెక్స్ట్ పార్ట్లో చూద్దరుగాని. అందులో ఈ కొండపైన ఉన్న చిన్న గ్రామము మరియు రంప వాటర్ ఫాల్ యొక్క జన్మస్థలం చూద్దరుగాని. Wait and see. Babu Nagababu, బాబు అయ్యా నాగబాబు గారు సూపర్, చాలా బాగుంది సార్.
Okay, ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ చెప్పండి.
బాగా దూల తీర్చారు సార్ మాకు.
అలా ముసలోడు మాట్లాడతలేదటి.
మమ్మల్ని మమ్మల్ని అన్యాయంగా దింపేసి బండి లాగుతలేదని చెప్పి ఎక్స్పీరియన్స్ అడుగుతారా?
కాదు కాదు
మీరు మీరు వెయిట్ తగ్గించాలి. ఇలా కొండలు
ఎక్స్పీరియన్స్
కాదు కాదు, కళ్ళలో
ఎక్కాలంటే వెయిట్ తగ్గించాలి.
చాలా కనపడకుండా కళ్ళజోడు పెట్టే చూసారా అది.
ఎక్స్ప్రెషన్స్ కనిపించకుండా కళ్ళద్దాలు పెట్టేసాం.
ఇదిగో చూడండి నా బాధ ఎలాగుందో.
Very good.
Hi friends, just for relax.
కళ్ళజోడు పె కళ్ళజోడు పెడతాం మరి.